ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీదేవి భాగవతంలోని సప్తమ స్కంధము అంటే 7వ అధ్యాయం విందాం. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం శ్రీదేవి భాగవతంలోని సప్తమ స్కంధం విందాం. శ్రీమద్దేవి భాగవతాన్ని సూత మహర్షి వ్యాస జనమేజయుల సంవాద రూపంగా శౌనకాది మహర్షులకు ఇలా చెప్తున్నాడు. జనమేజయుడు వ్యాసుడితో, ఓ వ్యాసమునీంద్ర, సూర్యవంశ రాజుల చరిత్ర గురించి చెప్పండి. ఎందుకంటే వారు పరాశక్తి భక్తులని నేను విన్నాను. ఆ దేవీ భక్తుల కథలను వినాలని నాకెంతో కుతూహలంగా ఉంది. దయచేసి తెలపండి అని ప్రార్థించాడు. వ్యాస మహర్షి ఇలా చెప్పాడు. ఓ రాజా, బ్రహ్మదేవుడు శ్రీమాతను ఆరాధించి సృష్టి చేసే శక్తిని పొంది మరీచి, అత్రి మొదలైన మానసపుత్రులను సృష్టి చేశాడు. తరువాత ఈ సృష్టి అంతా కూడా విస్తరించింది. సూర్యవంశ రాజులలో శర్యాతి ఒకడు. అతడికి 4000 మంది భార్యలు. వారిలో ఒక ఆమెకు సుకన్య అనే చక్కటి పుత్రిక కలిగింది. ఆమె పెరిగి పెద్దదై పెళ్ళిడుకు వచ్చింది. ఆ శర్యాతి రాజ్యానికి దగ్గరలో ఒక వనం ఉంది. అక్కడ దేవీ భక్తుడైన చ్యవన మహర్షి ఎంతో కాలం నుంచి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అందుచేత ఆయనపై ఒక పెద్ద పుట్ట ఏర్పడింది. ఆ పుట్టలో చ్యవన మహర్షి హ్రీంకార స్వరూపిణి అయిన ఆ జగన్మాతను తన హృదయ కమలంలో నిలుపుకొని ధ్యానిస్తున్నాడు. అక్కడ చలిచీమలు పెరిగి ఆయన్ను కుడుతున్నా సరే ఆయన చలించలేదు. అంత తీవ్రమైన ధ్యాన నిష్ఠతో తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకనాడు చెలికత్తెలతో కలిసి సుకన్య ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ అక్కడికి వచ్చింది. పుట్ట దగ్గరికి వచ్చి చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ పుట్ట యొక్క రెండు రంధ్రాలలో నుంచి కూడా రెండు దివ్య జ్యోతులు మిలమిలా మెరిసిపోతూ ఆమెకు కనిపించాయి.
అది ఆమెకు ఒక పెద్ద వింతగా తోచింది. వెంటనే ఒక పుల్లను చేతిలోకి తీసుకుని దాన్ని అనుకుంది. అప్పుడు పుట్టలోని చ్యవన మహర్షి అది గమనించి, ఓ కళ్యాణి, నేను ఒక మునిని, పుల్లతో పొడవకు, నా కళ్ళు పోతాయి అన్నాడు. ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో సుకన్యకు తెలియలేదు. ఏమైనా సరే ఆ వింతను తెలుసుకోవలసిందే అనే కుతూహలంతో ఆమె పుల్లతో ఆయన యొక్క రెండు కళ్ళను పొడిచేసేసింది. వచ్చాడు. ఆ కళ్ళ నుండి పోయింది. అందుకు సుకన్య ఎంతో బాధపడుతూ భయపడుతూ ఇంటికి వెళ్ళింది. ఆ పిల్లకు జరిగిందేమిటో అర్థం కాలేదు. చ్యవన మహర్షి బాధను తట్టుకోలేక ఆగ్రహించాడు. అందుకు ఫలంగా శర్యాతి రాజ పరివారానికి, ఏనుగులకు, గుర్రాలకు కూడా మలమూత్రాలు ఆగిపోయాయి. ఈ హఠాత్ పరిమాణానికి శర్యాతి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు సుకన్య తండ్రి దగ్గరికి వెళ్ళి తాను చేసిన పెద్ద తప్పును గురించి చెప్పింది. శర్యాతి రాజు వెంటనే మహర్షి వద్దకు వచ్చి పుట్టమట్టిని జాగ్రత్తగా తీసి ఆ మహర్షిని క్షమించమని ప్రార్థించాడు. మహర్షి ఇలా అన్నాడు: ఓ మహారాజా, అపరాధం పరంకృత్వా దేవీ భక్తస్య కోజనః సుఖం లభేత యదపి భవేత్తాత్రా శివస్వయం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, దేవీ భక్తులకు అపరాధం చేసిన వాడు శివుడి యొక్క రక్షణను పొందినా కూడా ఎటువంటి సుఖాన్ని కూడా పొందలేడు. నాలో ఎటువంటి కోపమూ లేదు. నీ కూతురు నన్ను బాధించింది, అయినా సరే నేను నిన్ను శపించలేదు. దేవీ భక్తులకు బాధ కలిగిస్తే దాని పరిణామం ఇలాగే ఉంటుంది. నేను ముసలివాడిని. ఇప్పుడు నీ కూతురు చేసిన చెడ్డ పని వల్ల నేను గురుడివాడిని కూడా అయిపోయాను. నా బ్రతుకంతా కూడా చీకటిమయమైపోయింది. ఈ వయస్సులో నన్ను నడిపించేవారెవరు, నాకు తినిపించేవారెవరు అని అడిగాడు. శర్యాతి రాజు, మునీశ్వర, క్షమించండి, మీకు కొంతమంది సేవకులను ఇస్తాను అన్నాడు. చ్యవన మహర్షి, రాజా, నాకు వారి మీద నమ్మకం లేదు. నీ కూతురునే ఇవ్వు, నా సేవకు నియమించు, నీ దోషం తొలగిపోతుంది అన్నాడు. ఆ మాట విని శర్యాతి రాజు నివ్వెరపోయాడు. చూస్తూ చూస్తూ తన కూతురుని ముసలివాడికి, అందులోనూ గుడ్డివాడికి ఇచ్చి వివాహం చేయలేడు కదా. రాజ్యానికి వెళ్ళి ఇలా ఆలోచించాడు. బంగారు బొమ్మలాంటి నా కూతురును గుడ్డివాడు, ముసలివాడు అయిన ఆయనకు ఇచ్చి ఆమె బ్రతుకు నేను అన్యాయం చెయ్యలేను అని అనుకున్నాడు. మంత్రులు కూడా, మహారాజా, ఆ ముసలోడు మన యువరానికి తగినవాడు కాదు. ఈ జంట అస్సలు బాగుండదు. మన పిల్ల గొంతు మనమే కోసినట్లు అవుతుంది. ఈ పెళ్లి చేసి మన అమ్మాయి జీవితాన్ని అన్యాయం చేయవద్దు అన్నారు. ఆ మాటలు విని శర్యాతిరాజు ఇప్పుడేం చెయ్యాలి? కూతురుకు అన్యాయం చెయ్యాలా, లేక మునీశ్వరుడి శాపానికి గురి కావాలా అని ఆలోచిస్తూ, నేను చావనైనా చస్తాను కానీ నా కూతురును ఆ ముసలోడికి ఇవ్వనే ఇవ్వను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు.
సుకన్య తండ్రి మనస్సులోని బాధను గ్రహించి ఆయన వద్దకు వెళ్ళి, నాన్నగారు, మీరు బాధపడకండి. ఆయన కళ్ళు పోగొట్టింది నేను, తప్పు చేసింది నేను, నేనే ఆ శిక్షను అనుభవించాలి. కనుక ఆయనకు నన్ను ఇచ్చి పెళ్లి చేయండి అన్నది. శర్యాతి రాజు ఆమె కఠినమైన నిర్ణయాన్ని విని మారు మాట్లాడకుండా ఆ శుభవార్తను చ్యవన మహర్షికి చెప్పాడు. ఆయన చాలా సంతోషించాడు. ఆయన సంతోషించగానే అందరికీ కూడా మలమూత్ర బంధనం తొలగిపోయింది. రాజు సుకన్యను చ్యవన మహర్షికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. చ్యవన మహర్షి కన్యారత్నాన్ని స్వీకరించాడే కాని రాజు ఇచ్చిన కట్నాలను కానుకలను ముట్టను కూడా ముట్టలేదు. నాటి నుండి చ్యవనుడిని సుకన్య ఎంతో శ్రద్ధగా సేవించింది. ఏ లోటు కూడా రాకుండా చూసుకుంది. ఒకనాడు సుకన్య సరస్సులో స్నానం చేసి ఆశ్రమానికి తిరిగి వస్తుంటే అశ్వినీ దేవతలు ఆమెను చూసి మోహించి ఇలా అన్నారు. ఓ సుందరి, అందమైన భవనాలలోనూ అంతఃపురాలలోనూ ఉండవలసిన నువ్వు ఈ అడవిలో ఎందుకు ఉంటున్నావు? హాయిగా సుఖపడుతూ భోగాలు అనుభవిస్తూ ఉండవలసిన నువ్వు ఎందుకిలా కష్టపడుతున్నావు? నీ గురించి చెప్పు అని అడిగారు. సుకన్య, అయ్యలారా, నేను చ్యవన మహర్షి భార్యను. నా భర్త గుడ్డివాడు, ముసలివాడు. మా ఆశ్రమానికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి అన్నది. అశ్విని కుమారులు ఆ మాటలు విని, ఓ సుందరి, మేము నిన్ను మోహించాము, ప్రేమించాము. ఆ ముసలోడిని వదిలేసి మాలో ఒకడిని వరించు. నీ జీవితమే మారిపోతుంది. నీకు ఈ కష్టాలు ఉండవు, దుఃఖాలు ఉండవు. స్వర్గంలో నీవు సుఖంగా ఉండవచ్చు అన్నారు. ఆ మాటలు విని సుకన్యకు ఎంతో కోపం వచ్చింది. నేనిప్పటి వరకు కూడా మిమ్మల్ని పెద్దవారని భావించాను. కానీ మీరు ధర్మం తప్పి ప్రవర్తిస్తున్నారు. నన్ను అధర్మం చెయ్యమని ప్రేరేపిస్తున్నారు. నేను శపించకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నది. అశ్విని దేవతలు ఆమె పతిభక్తికి, ధర్మనిష్టకు ప్రసన్నులైపోయారు. చాలా సంతోషిస్తూ, ఓ సుందరి, మేము అశ్విని దేవతలం. మేము పెట్టే పరీక్షలో నెగ్గు. నీ పతిని సుందరుడిని చేస్తాను. అతడికి యవ్వనాన్ని ప్రసాదిస్తాము. అతడికి కంటి చూపు కూడా తిరిగి వచ్చేలాగా చేస్తాము అన్నారు. అందుకు సుకన్య చాలా సంతోషించింది. ఎంతైనా సరే చ్యవనుడి భార్య కదా. వెంటనే ఒప్పుకొని ఆశ్రమానికి వెళ్ళి ఈ విషయాన్ని చ్యవన మహర్షికి చెప్పింది. చ్యవన మహర్షి వారిని ఆశ్రమానికి తీసుకుని రమ్మన్నాడు. సుకన్య వారిని తీసుకుని వచ్చింది. అశ్విని దేవతలు చ్యవనుడిని చేతిని పట్టుకొని అక్కడ ఉన్న సరస్సులో మునిగి పైకి లేచారు. అంతే, ముగ్గురూ కూడా.